జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులు, బీసీలే బాధితులు. జగన్మోహన్ రెడ్డి మైకు పట్టుకుంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ చెప్పే మాటలకు, చేసే చేష్టలకు పొంతనలేదు. రాష్ట్రంలో దళితులు, బీసీలు, ఎస్టీలపై దాడులు చేసేవారికి జగన్మోహన్ రెడ్డి పాలనలో అగ్రతాంబూలమిస్తూ ఉంటారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి జిల్లాలోనూ దళితులను ఊచకోత కోశారు అనడానికి అనేక సంఘటనలున్నాయి. మాస్క్ అడిగిన పాపానికి దళిత వర్గానికి చెందిన డాక్టర్ సుధాకర్ను వేధింపులకు గురి చేయడమే కాకుండా పిచ్చివాడిగా ముద్రవేసి చనిపోవడానికి కారణమైంది వైకాపా ప్రభుత్వం. దళిత వర్గానికి చెందిన ఒక వ్యక్తి డాక్టర్గా జీవితం ప్రారంభించాలంటే నేటి సమాజంలో ఎంత కష్టతరమో అందరికీ తెలిసిందే. అటువంటి డాక్టర్పై జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాండ రాష్ట్ర ప్రజలందరికీ సుపరిచితమే. దళిత వర్గంలో న్యాయమూర్తులుగా పనిచేస్తున్న రామకృష్ణ, శ్రవణ్ కుమార్ వంటి వారిని కూడా జగన్మోహన్ రెడ్డి వదలలేదు. వారి కుటుంబాలపై వైకాపా నేతలతో దాడులు చేయించడం, భయానక వాతావరణం సృష్టించడం వంటి పనులు చేశారు. కుటుంబాలు ప్రమాదంలో పడడంతో గత్యంతరం లేని పరిస్థితులలో కుటుంబ సభ్యుల మాన ప్రాణాల కొరకు న్యాయమూర్తి ఉద్యోగాలకు దూరంగా ఉన్నారు. కాకినాడ జిల్లాలో దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి ధైర్యంగా మృతదేహాన్ని ఇంటికి డోర్ డెలివరీ చేశారు. అనంతబాబుకు వైకాపాలో ఉన్న ప్రాధాన్యత నేడు అంతా ఇంతా కాదు. అనంతబాబు ఎవరికి చెబితే వారికే రంపచోడవరం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అనంతబాబు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించేలా పోలీస్, రెవెన్యూ శాఖలకు ఆదేశాలు ఇస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. అన్ని వర్గాలలో బాధితులున్న వైకాపా పాలనలో ప్రధాన బాధితులు మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రమే. మహిళల భద్రతకు చట్టబద్ధత లేని దిశ చట్టాన్ని పెట్టి ప్రచార హంగామా తప్ప దిశ చట్టం ద్వారా మహిళలను ఆదుకున్న ఘటనలు లేవు. దళిత మహిళలను కిడ్నాప్ చేసి హోటల్లో పెట్టి 5 రోజులు అత్యాచారం చేసి అపస్మారక స్థితిలో ఉన్న ఆ మహిళలను రాజమండ్రి పోలీస్ స్టేషన్ ముందు వదిలి వెళ్లారంటే రాష్ట్రంలో పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వాలలో తప్పు చేసిన వ్యక్తి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేసేవారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దల అండదండలతో హత్యలు, అత్యాచారాలు, నేరాలు ధైర్యంగా బహిరంగంగానే చేస్తున్నారు. దళితులను పొలానికి ఒక కార్పొరేషన్ పెట్టి ఉద్ధరిస్తున్నట్లుగా పూజలు పెడుతున్న వైకాపా పెద్దల నిజస్వరూపం దళితులు గ్రహించారు. కులానికి ఒక కార్పొరేషన్ పెట్టినా ఏ కులానికి కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి కొరకు ఒక రూపాయి నిధులు మంజూరు చేయకపోవడం పట్ల దళితులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. గత ప్రభుత్వాలలో దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూములను కూడా జగన్మోహన్ రెడ్డి స్వాధీనం చేసుకుని సెంటు స్థలాల పేరుతో పంపిణీ చేశారు. దళితుల కొరకు రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సప్లాన్ గ్రాంట్ కూడా జగన్మోహన్ రెడ్డి నవరత్నాలకు మళ్లించి దళితులకు తీరని ద్రోహం చేశారు. దళితులతో భర్తీ చేయవలసిన బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయకుండా 5 సంవత్సరాలుగా దళిత నిరుద్యోగులను వేధింపులకు గురి చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలపై ఆశలు పెట్టుకున్న దళిత నిరుద్యోగుల ఆశలపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నీళ్లు చల్లింది. దళితులకు ఉప ముఖ్యమంత్రి పదవి, హోంమంత్రి పదవి ఇచ్చానని చెబుతున్న జగన్మోహన్ రెడ్డి వాటి వల్ల లాభపడిన దళితులు ఎంతమందో చెప్పాలి. ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి పదవులలో దళితులున్న ఆయా వర్గాలలో ఎంతమంది బాధితులకు న్యాయం జరిగిందో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. హోంమంత్రి దళితులపై రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, మారణకాండ జరుగుతున్నా మౌనం దాల్చడం తప్ప సాధించింది శూన్యమనే చెప్పాలి. దళితులకు చెప్పడానికి గొప్ప పదవులిచ్చినా వారిపై పెత్తనం మాత్రం పెద్దారెడ్డిలే చేశారనడానికి ఆ నేతలే పత్రికాముఖంగా ప్రకటించారు. మంత్రి పెద్దిరెడ్డి చేతిలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కీలుబొమ్మగా ఉండడం తప్ప పెద్దిరెడ్డి స్థాయిలో ఉప ముఖ్యమంత్రిగా పెత్తనం చేయలేని దుస్థితి నారాయణస్వామిది. జగన్ పాలనలో అడుగడుగునా దళితులే సమిధులైపోయినా ఇంకా దళితుల ఓట్లపైనే జగన్మోహన్ రెడ్డి ఆశలు పెట్టుకోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కమ్మ కులాన్ని రాజకీయంగా అణిచివేశానని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి చర్యల వల్ల కమ్మ కులానికి వచ్చిన నష్టం లేదు. దళితులను ఉద్ధరిస్తున్నారని చెబుతూ వారిని అణగారిన వర్గాలుగా మార్చివేస్తున్న జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల దళితులకి రాష్ట్రంలో ఎక్కువగా నష్టం. శిరోముండనం కేసులో కోర్టు శిక్ష విధించిన తోట త్రిమూర్తులను ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకుని ఏ పార్టీ అయినా తక్షణమే సస్పెండ్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం తోట త్రిమూర్తులను పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కొనసాగించడం దళితుల పట్ల అతని వ్యవహార శైలికి అద్దం పడుతుంది. దళిత వ్యతిరేకిగా ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి పార్టీ రాబోయే ఎన్నికలలో ఘోర పరాభవాన్ని ఎదుర్కోక తప్పదు.